Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం PCOS ఎలా ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియాని కాజ్ చేస్తుంది ఆర్ మెయింటైన్ చేస్తుంది అనేది చూద్దామండి. పాయింట్ వైజ్ తెలుసుకుంటే ఫస్ట్ ఈస్ట్రోజన్ డామినెన్స్ స్టేజ్ వస్తుంది, తర్వాత ఎండోమెట్రియం థిక్ అయిపోతుంది, దాని తర్వాత రిస్క్ పెరిగిపోతుంది, దాని తర్వాత ఇర్రెగ్యులర్గా బ్లీడింగ్ అనేది కనిపిస్తుంది. ఇది ఎలా అవుతుంది? ఫస్ట్ మీరు కనుక PCOS గురించి మన పాత టాపిక్స్లో మనం ఎక్స్ప్లెనేషన్ వినుంటే కనుక PCOSలో మెయిన్గా మనకి ఏం కనిపిస్తుందండి? యాన్ ఓవ్యులేషన్ కనిపిస్తుంది. యాన్ ఓవ్యులేషన్ అంటే ఏంటండి? ఎగ్ అనేది మనకి రిలీజ్ అవ్వట్లేదు. ఓకేనా? ఎగ్ అనేది మనకి రిలీజ్ అవ్వట్లేదు. ఎగ్ అనేది ఎందుకు రిలీజ్ అవ్వట్లేదు అని అంటే మనకి GnRHలో పల్సేషన్స్ డిఫరెన్సెస్ వచ్చి లూటినైజింగ్ అండ్ FSH hormone లో LH ఎక్కువైపోయి FSH పడిపోతుంది. FSH పడిపోయినప్పుడు ఓవరీస్లో మనకి ఎగ్స్ అనేవి ఉంటాయండి, ఇమ్మెచ్యూర్ ఎగ్స్ అని అంటాం. ఓకేనా అండి? సో PCOSలో ఏమవుతుందంటే బ్రెయిన్లో GnRH అనేది రిలీజ్ అవుతుందండి. ఈ GnRH ఏం చేస్తుందంటే ల్యూటినైజింగ్ హార్మోన్ని, ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ని మనకి బాడీలో రిలీజ్ చేస్తుంది. బట్ ఈ పల్సేషన్స్లో డిఫరెన్సెస్ వచ్చినప్పుడు మనకి ల్యూటినైజింగ్ హార్మోన్ ఎక్కువైపోయి FSH అనేది పడిపోతుందండి. వీటి రెండింటి రేషియో ఎప్పుడైనా 1:1 ఉండాలి. అది కాకుండా ఇది 2 ఉండి ఇది 1 ఉన్నా, ఇది 3 ఉండి ఇది 1 ఉందా, లేకపోతే ఇది 1 ఉండి ఇది 0.5 ఉన్నా కూడా మనకి బాడీలో చేంజెస్ వస్తాయి. ఓకేనా? ఈ FSH ఎందుకు పనిచేస్తుందంటే బాడీలో ప్రతిసారి మనకి స్టేజ్ వచ్చినప్పుడు అంటే GnRH release అయినప్పుడు FSH release అయ్యి ఎగ్స్ లోపల కొన్ని ఎగ్స్ సెలెక్ట్ చేసుకుంటుంది బాడీ. ఆ ఎగ్స్ లోపల అన్నిటికీ పోషకాలు అంది ఏదో ఒక ఎగ్ మాత్రమే మెచ్యూర్ అయ్యి ఆ మెచ్యూర్ అయిన ఎగ్ బయటికి రిలీజ్ అయ్యి తర్వాత ఏదైతే ఎగ్ని సరౌండ్ చేసే టిష్యూ ఉంటుందో దాన్ని కార్పస్ లూటియం అని అంటాం అనమాట. ఈ కార్పస్ లూటియం వల్ల ప్రొజెస్ట్రాన్ అనేది రిలీజ్ అవుతుందండి. ఓకేనా? సో మనకి ఈస్ట్రోజన్ ఏదైతే ఉందో ఈ ఎగ్స్ రిలీజ్ చేస్తాయి. ఈ ఎగ్స్ ఏదైతే మెచ్యూర్ అవుతున్నాయో ఈ ఎగ్స్ ఈస్ట్రోజన్ రిలీజ్ చేస్తాయి. అందుకనే మనకి 1 నుంచి 14 రోజు వరకు ఈస్ట్రోజన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వన్స్ ఎగ్ రిలీజ్ అయిపోతుంది. ఎప్పుడు రిలీజ్ అవుతుంది? 13 నుంచి 15 లోపల డేట్స్ లోపల ఎగ్ అనేది మనకి రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఎగ్ రిలీజ్ అయ్యి ఎగ్ లోపల ఫర్టిలైజేషన్ అనేది జరగలేనప్పుడు మనకి ఎగ్ అనేది చనిపోతుందండి. దాంతో పాటు వన్స్ ఎగ్ రిలీజ్ అయిపోయిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న దాన్ని కార్పస్ లూటియం అని అంటాం కదండి, అక్కడి నుంచి మనకి ప్రొజెస్ట్రాన్ అనేది ఎక్కువగా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో ఆఫ్టర్ ఓవ్యులేషన్ ప్రొజెస్ట్రాన్ అనేది పీక్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ ప్రొజెస్ట్రాన్ అనేది ఉండాలి అని అంటే ఎగ్ ఉండాలి, ఎగ్ ఉండాలి అని అంటే FSH ఉండాలి, FSH ఉండాలంటే GnRH pulsation సరిగ్గా ఉండాలి. ఇవన్నీ లేకపోవడం వల్ల ఇవన్నీ కంబినేషనే మనకి PCOS అండి. సో PCOS లో ఏమవుతుంది? FSH లేకపోవడం వల్ల ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు, దాన్ని యాన్ ఓవ్యులేషన్ అని అంటాము. యాన్ ఓవ్యులేషన్ ఉన్నప్పుడు ఏమవుతుంది? ప్రొజెస్ట్రాన్ లెవెల్ అనేది పడిపోతుంది. ప్రొజెస్ట్రాన్ పడిపోతే ఏమవుతుంది? ఈస్ట్రోజన్ అనేది బాడీ లోపల ఓవరీస్ రిలీజ్ చేస్తాయి. దాంతో పాటు ఈస్ట్రోన్ are E1 ని మన ఫ్యాట్ సెల్స్ కూడా, ఏదైతే కొవ్వు ఉంటుందో కదండి, పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు కానీ లేదంటే బాడీలో ఉన్న ఫ్యాట్ కానీ ఏమవుతుందంటే ఈస్ట్రోన్ అనే దాన్ని రిలీజ్ చేస్తాయి, E1 ని రిలీజ్ చేస్తాయి. ఇవేమో ఈస్ట్రడయాల్ ని E2 ని రిలీజ్ చేస్తాయి. సో యూజువల్ గా ఒబేసిటీ ఉన్న వాళ్ళల్లో ఎస్పెషల్లీ E1 level ఎక్కువైనప్పుడు, లేదంటే బాడీలో GnRH pulsations ఉండడం వల్ల E1 level ఏమైనా ఎక్కువైనా, E2 level ఏమైనా ఎక్కువైనా, అంటే ఈస్ట్రోజన్ ఎక్కువైపోయి ప్రొజెస్ట్రాన్ పడిపోయినా, ఈస్ట్రోజన్ 5 ఉంటుంది అనుకోండి, ఈస్ట్రోజన్ 10 అయి ప్రొజెస్ట్రాన్ 1 అయినా ప్రాబ్లమే, ఈస్ట్రోజన్ 1 నుండి ప్రొజెస్ట్రాన్ 0 ఉన్న ప్రాబ్లం, అంటే నార్మల్ ఈస్ట్రోజన్ ఉండి ప్రొజెస్ట్రాన్ తక్కువ ఉన్నా కూడా ప్రాబ్లమే. దాన్ని కూడా మనం ఈస్ట్రోజన్ అబండెన్స్ కింద చెప్పుకోవచ్చు, అంటే కండిషన్స్ లాగా చెప్పుకుంటే. Of course predominant oestrogen abundance లేకపోయినా కూడా. సో ఇట్లాంటి కండిషన్స్ అన్నిటిలోనూ మనకి ఈస్ట్రోజన్ అనేది కనిపిస్తే, చూస్తే ఎక్కువగా కనిపిస్తుంది, ప్రొజెస్ట్రాన్ పడిపోయి కనిపిస్తుంది. ఓకేనా? దీనివల్ల ఏమవుతుంది, ఈస్ట్రోజన్ ఏం చేస్తుంది అంటే ఎండోమెట్రియల్ లేయర్ని అబ్నార్మల్గా ఓవర్గా థిక్ చేసేస్తూ ఉంటుంది. ఓకేనా? థిక్ చేసేసి ఏమవుతుంది, థిక్ చేసుకుని థిక్ చేసుకొని పీరియడ్ రానివ్వకుండా చేస్తుంది. అంటే ఒక పాయింట్ లో పీరియడ్ రావాలి కదండి, మెన్సెస్ బ్రేక్ అయిపోవాలి కదా. ప్రొజెస్ట్రాన్ సరిగ్గా లేనప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఎండోమెట్రియల్ టిష్యూ అనేది డిస్ట్రాయ్ అవ్వదు సరిగ్గా. సో థిక్ అయిపోతూ వెళ్ళిపోతూ ఉంటది. ఎప్పుడో బాడీలో కొన్ని మెడిసిన్స్ వాడడం వల్ల, కొంచెం ఎక్సర్సైజ్ చేయడం వల్ల మళ్ళీ ప్రొజెస్ట్రాన్ లెవెల్ కొంచెం కరెక్ట్ అయింది అనుకోండి, అప్పుడు మళ్ళీ వీళ్ళకి పీరియడ్ వస్తుంది. ఆ పీరియడ్ కూడా హెవీ అయిపోవడం, క్లాట్స్ పడిపోవడము, ఒక నెల తరబడి పీరియడ్ అయిపోవడం జరుగుతుంది. ఇదంతా ఇలాగే ఉంటే, ఇలాగే మెయింటైన్ అయిపోతూ ఉంటే రిస్క్ పెరిగిపోయి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వెరీ రేర్ అండి, బట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఇర్రెగ్యులర్ బ్లీడింగ్కి ఛాన్స్ ఎక్కువ అయిపోతుంది. సో అందుకని PCOS నెగ్లెక్ట్ చేయకండి అని చెప్పేది అందుకే. సో PCOS వల్ల షుగర్ రావడము, PCOS వల్ల బీపీ రావడము, PCOS వల్ల హార్ట్కి సంబంధించినప్పుడు హైపర్ లిపిడీమియా ఎక్కువైపోవడము, ఇట్లాంటి కండిషన్స్ ఒకటే కాకుండా మనకి క్యాన్సరస్ కండిషన్స్ కి on a very rare condition అండి. నేను చెప్పేది PCOS ఉన్న వాళ్ళందరికీ క్యాన్సర్ వస్తుందని నేను చెప్పట్లేదు, but very very rarely, very rare conditions లో వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ రిస్క్ కూడా తీసుకోకూడదు అని అంటే PCOS ని వెంటనే ట్రీట్ చేపించుకొని లైఫ్ స్టైల్ ని కూడా సరి చేసుకోవాల్సిన అవసరం మీకు ఉంది. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ తో కనుక సఫర్ అవుతూ ఉన్నట్లయితే homeopathy is the best choice అండి. హోమియోపతిలో కూడా Fidicus homeopathy is the best choice in homeopathy. దీంట్లో మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటున్నట్లయితే మీరు వచ్చి మమ్మల్ని ఇన్ పర్సన్ కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్లో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్లో కూడా ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు ఆప్ట్ చేసుకొని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ అన్ని వెరిఫై అయిపోయిన తర్వాత ఎస్పెషల్గా ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. Apart from that across the globe మీరు ఎక్కడున్నా సరే మీకు 4 to 8 business డేస్లో మన మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటిదాకా మనం హోమియోపతి ఎందుకు lifestyle disorders or female reproductive organ disorders లో బెటర్ చాయిస్ అని మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు మనం హోమియోపతిలోనే ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది కూడా మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ అని పాటిస్తాం. ఒకటి, మేము ఆల్రెడీ ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియా కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడెనోమయోసిస్ కానీ, PCOD కానీ, PCOS కానీ, లేదంటే బల్కీ యూట్రస్ కానీ, లేదంటే ఫైబ్రాయిడ్స్ కానీ, డిస్మనోరియా కానీ, సర్వైకల్ ఎరోజన్ కానీ, ఇట్లాంటి అన్ని కేసెస్లో హై సక్సెస్ రేట్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నామండి. అదొకటే కాదు, ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అంటే మీకు ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు పర్సనల్ కేర్, ఇక్కడ పర్సనల్ కేర్ ఫిడికస్లో టాప్ నాచ్ ఉంటుంది. ఎందుకు, మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కూడా మీరు మమ్మల్ని అడగొచ్చు, దాన్ని మేము క్లియర్ అవుట్ చేస్తాం, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. సో మీరు కనుక హెల్త్ని చూస్ చేసుకోవాలి, మీరు కనుక క్యూర్ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే చూస్ Fidicus homeopathy.
Fidicus Homeopathy.